ప్రమాణానికి విన్నట రూపన సచిటి పవర్ గారి తాజీన మస్తర్ ఇదకు తీరున ఐదు బోన నచ్చండి జుతు మాప్రాయనని అది ప్రామాణికీ రంగ గారి విన్నననన ఒక్కడ మన చుట్టుపాల్ సమస్తం గారికి ఏపుడు అవసరం వనసరే ఈ ప్రామాణికీ మాకు రెండు అభిమానులు ఒక బలపడి అందించారు ఇలాంటి ఒక గొప్ప నాయకత్వం ఉన్న మహానాయకుడు మవనంత్రి మోహన్ అలాగే చెప్పంటే మీరు అభిమానించి నాయకుడు అభిమానులు చెప్పేసి బిల్సి మోహన్ बालरे भू, ये बात तो देख रहे हैं, देख रहे हैं, देख रहे हैं, कामिनी, बदल कौशल बालरे का प्रतिनिधि हूँ मैं रसातल का बालरे कोड़ा, उनके लो पेटू पुष्प करेंगे पर क्या इतनी ज्यादा तो प्रबल हुए थे मौन नहीं हो रहे हैं। ఏంటే పెద్ద పనులు చేస్తే ప్రజా నాయకులు చెప్పి చెప్పంటారు కానీ ప్రజల కోసం పోరాటం చేస్తే ఒక కులాన్ని ఆకేస్తాడు ప్రజల కోసం ఉంచుని ప్రజల కోసం ప్రాణం త్యాగం చేసిన ఒక నాయకుడు ఎవరున్నారని చెప్పంటే అది తీసుకుంటే ఆలోచన కలిగించే నాయకుడు ఎవరున్నారని ఆ విధంగా పునర్వచ్చే వాళ్ళని తీసుకొచ్చి ఉన్నత స్థాయిని తీసుకొచ్చి ముంచబెట్టారు ఆయనకు ఆ రోజు ఇవాళ రాజకీయాల్లో కులాల గురించి ప్రతి ఒక్కరు మనం మాట్లాడుతూ ఉన్నాం ఆ రోజు ఆయన తెలిసిందన్న ఒకటే సమస్త వచ్చిన వారికి పరిష్కారం ఎలా చేయాలని చెప్పిన ఉందప్ప నువ్వు ఏ కులం నీరు ఏ మతం నీరు ఏ ప్రాంతం ఏ పార్టీ అని చెప్పి కూడా ఏనాడు అడగలేదు కాబట్టి ఇవాళ ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు కూడా మీ గుండె మీరందరూ కలిసి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నత స్థాయిలో ఉండాలని చెప్పి చెప్పంటా ఉన్నారు ఏ పదవి ఏ హోదా మరి అభిమానాలు నాకు తెలియదు కానీ రంగా గారు అబ్బాయి కింద ఈ దీతాల భారతంలో మీ గురించి అభిమానం మాత్రం ఏ పదవైనా సరే అది జనం లేని కూడా మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ

ఇవాళ కూడా వర్తిస్తుందని చెప్పి చూపుతున్న ఆ రోజు నాయకులు చెప్పని కోరుకుంటూ ఇంత చక్కగా ఆలస్యమైనా సరే చక్కగా అభిమానంతో దగ్గర ఏర్పాటు చేశారు భవిష్యత్తులో దగ్గర ఏర్పాటు చేస్తా ఉన్నారు భవిష్యత్తులో ఏ దగ్గర ఏర్పాటు చేసినా సరే తప్పకుండా మీరు ఎవరు వచ్చి మమ్మల్ని పిలవాల్సిన అవసరం లేదు ఇది మా ప్రాంతం మన ప్రాంతం తీసు తప్పకుండా వస్తామని చెప్పి రంగా గారి పేరు మీద రంగా గారి మీద అభిమానులు ఎవరైతే చూపిస్తారో మీరు వాళ్ళందరూ కూడా ఎల్లప్పుడూ ఏ పార్టీ మీరు ఎక్కడున్నా సరే వాళ్ళ మీద వాళ్ళు గౌరవించడం కూడా మిమ్మల్ని కోరుకుంటూ